ముద్దంటే ఎవరికి చేదు? అలాగని వెండితెరనే ముద్దులతో ముంచెత్తే కల్చర్ ఇండియాలో లేకపోలేదు. హాలీవుడ్లో మొదలైన హాట్ కిస్లు బాలీవుడ్కి, అక్కడి నుంచి టాలీవుడ్కి పోటెత్తాయి. ఒకప్పుడు వ్యాంప్ క్యారెక్టర్స్కి మాత్రమే లిప్ లాక్లు పరిమితమయ్యేవి. ఇప్పుడు స్టార్ హీరోయిన్స్ కూడా లిప్ లాక్ సీన్స్కి సై అంటున్నారు. అందం, అభినయం కలిగిన స్టార్ హీరోయిన్ samantha ఇలాంటి ముద్దు ముచ్చట్లకు కేంద్ర బిందువుగా మారింది. అక్కినేని నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత మరింత చురుకుగా చుంబన దృశ్యాలలో చెలరేగిపోతుందట samantha. పెళ్లికి ముందు నాగచైతన్యతో మాత్రమే లిప్ లాక్ సీన్లో నటించింది. ఆ తర్వాత రంగస్థలం చిత్రంలో అలాంటి సీన్ రామ్ చరణ్తో చేసింది. ఇప్పుడు తాజాగా vijay deverakondaతో లిప్ లాక్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. అసలే vijay devarakonda హాట్ కిస్ సీన్లలో అపార అనుభవం సంపాదించేశాడు. అలాంటి వీడీతో శామ్ లిప్ లాక్లకు సై అనటం సెన్సేషన్ గా మారింది. పుష్ప చిత్రంలో ఊ అంటావా మామా అంటూ అందాల ఆరబోతులో హద్దులు చెరిపేసింది samantha. ఇప్పుడు తాజాగా kushi చిత్రంలో వీడీతో లిప్లాక్ల ఖుషీకి సిద్ధమైందంటున్నారు. ఈ అంశంపై samantha ఫ్యాన్స్ భిన్నమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. samantha గ్లామర్ ట్రీట్ ఇవ్వటం ఎంతో కళాత్మకంగా ఉంటుందని, గాఢమైన ముద్దు సన్నివేశాల్లో మాత్రం నటించదని ఘంటాపథంగా చెప్తున్నారు.